దేశంలోనే ముఖ్యమంత్రి హోదాలో ఉండి అన్నం తినకుండా బీసీల రిజర్వేషన్ల కోసం ధర్నాలో కూర్చున్న ఏకైక సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. వందేండ్ల సమస్య 300 మంది ముఖ్యమంత్రులు చేయని పనిని గౌరవ సీఎం రేవంత్ రెడ్డి బహుజనుల కోసం ఇంతగా పాటుపడుతుంటే ఒక్క పార్టీ డ్రామా లాంటిది ఇంకొక పార్టీ ముస్లింల కోసం రిజర్వేషన్లు అంటది. జనాభా ఎక్కువ శాతం ఉన్న బీసీల కోసమే రిజర్వేషన్లు కానీ ముస్లింలకు ఎలా అవుతాయి అన్నారు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఢిల్లీకి పోయి ఉపవాసంతో ధర్నా చేయటం, 2018లో పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చి 50% రిజర్వేషన్లు మించరాదన్న చట్టాన్ని రాష్ట్రం వరకు చట్ట సవరణ చేయటం డ్రామాల లెక్క ఆగుపడుతుందా అన్నారు. ఆర్డినెన్స్ తేవటం డ్రామాలు లాగా ఉందా అని బీసీల రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యం. కులగణన అంశం బీసీల రిజర్వేషన్ తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ తీసుకురావడమే కాకుండా రిజర్వేషన్ల వైపు పోరాడుతున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని 100 మంది ఎంపీల మద్దతుతో బీసీల రిజర్వేషన్ కోసం ధర్నా చేపట్టిన కాంగ్రెస్ పార్టీ త్వరలో ఇండియా కూటమి అధికారంలోకి రాబోతోంది అని బీసీలకు రిజర్వేషన్ తేబోతోందని గౌరవ mla kr nagaraju అన్నారు.